ఇప్పుడు మనకి చేతికి స్వెట్ ఉంటుంది కదండి, సో అలాంటప్పుడు ఇది పాడైపోదా?
లేదు సార్, ఇది మనకి ఏంటంటే స్ప్లాష్ ప్రూఫ్ ఉంటుంది. స్వెట్ కానీ నార్మల్ తడి తడిసిన చేతుల పైన పెట్టినా కానీ డివైస్ అయితే పాడవదు. అలాగని నీళ్ళల్లో ఇట్లా వేయడం కానీ అలా అలా చేయొద్దు అనమాట.
ఓకే, ఇది ఎలా ఆన్ చేయాలి?
జస్ట్ మనం ఏంటంటే ఒక త్రీ త్రీ సెకండ్స్ ఇలా టచ్ చేసి హోల్డ్ చేసి పట్టుకుంటే it will on.
అచ్చా, Minimum three seconds hold చేయాలి.
ఎస్.
సో ఇక్కడ నుంచి రేస్ రిలీజ్ అవుతాయా?
అవును సార్, బాటమ్ ఇది బాటమ్ నుంచి మనకి rays.
Okay, nice. So minimum ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలా?
Yeah, daily two sessions use చేయాలి సార్ మినిమం. ఈచ్ సెషన్ వచ్చేసి హాఫ్ అన్ అవర్ ఉంటుంది.
ఈ పెన్ డ్రైవ్ ఎందుకండి?
ఆ పెన్ డ్రైవ్ ఏంటంటే సార్, అది డాంగిల్ అంటాం మేము బేసిక్గా. అది ఏంటంటే మనము ఈడ డివైస్కి స్విచ్ ఆఫ్ అనేది ఉండదు, బటన్ ఈడ ఏం ఇవ్వలేదు ఆప్షన్, దీని త్రూగా స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పుడైతే మనం వాడమో డివైస్ని అప్పుడు ఇది ప్లేస్ చేసి పెట్టాలి. దీనివల్ల ఏమవుతుందంటే ప్రోడక్ట్ క్వాలిటీ అనేది మెయింటైన్ అవుతుంది.
అచ్చా, ఓకే.